ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పార్లమెంటరీ ప్రక్రియను ఫ్రస్ట్రేషన్కు గురి చేయొద్దని కామెంట్ చేసింది. కాగా ఈ పిటిషన్పై విచారణను ఈ నెల పద్దెనిమిదికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు.
ఈరోజు స్పీకర్ తరఫున న్యాయవాది రీజనబుల్ టైం అని మేము కమిట్ కాలేము కోర్టులో, మేము టైం చెప్పాము. Five judges constitution bench Subhash Desai judgement ప్రకారం దాంట్లో రీజనబుల్ టైం అన్నారు, టైం ఎక్కడ చెప్పలేదు. సో మేము కమిట్ కాము అని చెప్పడం జరిగింది ఆయన. సో మేము ఆర్గ్యూ చేసి పది నెలలు అయినాయి, మేము ఎస్ఎల్పి వేసిన తర్వాతనే నోటీస్ ఇచ్చింది స్పీకర్, నోటీస్ ఇచ్చారు. అండ్ రిట్ పిటిషన్ ఫైల్ చేసినాక ఏడు మంది ఎమ్మెల్యేల పైన ఇప్పుడు నోటీస్ ఇచ్చారు. సో మేము ముందుకు వస్తే గానీ స్పీకర్ తనంత తాను డిసైడ్ చేస్తలేరు. ఈ రోజు వీళ్ళు టూ జడ్జెస్ బెంచ్ కాంబినేషన్లో ఉన్నారు. మేము అదే ప్రెస్ చేయడం జరిగింది. ఆల్రెడీ త్రీ మంత్స్ అన్నారు, మీరు ఇచ్చిన నోటీస్ ఏదైతే మీరు చెప్తున్నారో కోర్టుకి ఆ రోజు నుంచి మీరు డిసైడ్ చేయాలి త్రీ మంత్స్లో, that is the law. Ten months అయిపోయినాయి కాబట్టి మీరు వన్ మంత్ లోపలనే ఇప్పుడు డిసైడ్ చేయాలి డే టు డే బేసిస్ మీద అని మా వాదన ఉండే. ఇద్దరు ఎమ్మెల్యేలకైతే అసలు అవసరం కూడా లేదు అడ్జుడికేషన్, ఎందుకంటే ఒక ఆయన కంటెస్ట్ చేశారు, ఇంకొక ఆయన వాళ్ళ డాక్టర్కి ప్రచారం చేశారు. సో వాళ్ళకి అసలు అడ్జుడికేషన్ కూడా అవసరం లేదు. It is an open and shut case. దేనికి వాళ్ళు టైం ఇవ్వలేమంటే జస్టిస్ గవాయ్ గారి ధర్మస్థానం రేపే విచ వాయిదా ఇస్తాం, మీరు ఆర్గ్యూ చేయండి, మేము డిసైడ్ చేస్తాం రీజనబుల్ టైం అంటే ఏంటో అని అన్నారు. దానికి గాను వాళ్ళు మూడు రోజులు టైం ఇవ్వండి, మేము కౌంటర్ దాఖలు చేస్తాము, కౌంటర్ చేసిన తర్వాత మేము ఆర్గ్యుమెంట్ చేస్తామంటే ట్యూస్డేకి పోస్ట్ చేయడం జరిగింది. మా వరకు మేము మా తరపున మేము కూడా చెప్పాము high up on the board పెట్టమని చెప్పాము, ఎందుకంటే అది బోర్డు కిందకి పోతే మళ్ళీ అదొక సాకుతో కేసు లిస్ట్ కాక రీచ్ కాకుండా అవుతుంది. So high up on the board అని జడ్జి కూడా చెప్పారు. మోస్ట్ ప్రాబ్లీ టాప్ ఫైవ్ కేసెస్లో వస్తుంది.